ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు నీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నాను. నీ ముందు ఒక అందమైన ఒక పెట్టెని చూపిస్తున్నాను. ఈ పెట్టెని ఇప్పుడే ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నావో అప్పుడే ఆ పెట్టెను ఓపెన్ చేసి చూడు, అంటే తెరిచి చూడు. అందులో నాలుగు అద్భుతాలు ఉన్నాయి తల్లి. ఆ నాలుగు అద్భుతాల అదృష్టం అనేది నీకు మాత్రమే. అందులో ఏమున్నాయి ఏంటి అనేది ఇప్పుడే చూడు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. నాలుగు అద్భుతాలు కలగజేసే ఆ పెట్టెలో ఏమున్నాయి అనేది బాబా ఎందుకు ఇలా చెబుతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకి మీరు షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా ఎన్నో రకాల అద్భుతాలని మనకి చేస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి మనం అడిగినప్పుడు కానీ, మనం అనుకున్న విషయం జరగనప్పుడు కానీ, బాబా నాకు మటుకు ఏ అద్భుతాన్ని చూపించటం లేదు బాబా, మీరు ఎన్నో రకాలుగా మెసేజెస్ పెడుతూ ఉన్నారు. అంటే మన వీడియోస్ చూసినప్పుడల్లా చాలామంది భక్తులు అంటున్నారు, అక్క మీరు అంటున్నారు కదా ఈరోజు అద్భుతం జరుగుతుంది అని. కానీ చాలామంది అంటే జరిగిందని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఎక్కడైనా సరే కొంతమంది ఇంకా జరగలేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక నాలుగు అద్భుతాల్ని ఒకేసారి ఒకే పెట్టెలో పెట్టి బాబా మనకి ఇస్తున్నారండి. ఇంకా ఆ పెట్టె కథ ఏంటి, బాబా ఎందుకు ఇలా చెబుతున్నారనే ఒక విషయాన్ని మనం ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక మహామునీశ్వరుడు అండి. ఆయన నిజంగా అండి ఆయనకని ఉండడానికి చోటు అనేది కానీ, ఉండడానికి ప్రదేశం అని కానీ, ఎలాంటి ఇల్లు కానీ ఏమీ లేవండి. ఆయనకి చాలా వరకు కూడా ఆయన దగ్గర చాలా శక్తి అనేది ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఏ ఊరు వెళ్ళినా కూడా ఆ ఊర్లో ఏదైనా సరే అడవి ప్రాంతం కానీ చాలా వరకు కూడా ప్ర ప్రశాంతమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు చక్కగా చెట్ల కింద కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటారనమాట ఆ మునీశ్వరుడు. ఆ ఊరి ప్రజలందరూ కూడా ఎప్పుడైతే ఈ మహాముని ఇలా ఊరికి ఊర్లోకి వచ్చారని తెలుసుకున్నారో ఇంకా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమస్యల్ని చెప్పడం కోసం వాళ్ళ దగ్గరికి రావడం జరుగుతుందండి. కానీ ఈ ముని మహామునీశ్వరుడికి అతని దగ్గర ఒక సంచి మాత్రమే ఉందండి. ఇంకా ఆస్తులు పాస్తులు కానీ ఉండడానికి ప్రదేశం కానీ ఏమీ లేవన్నమాట. ఆ సంచిలో ఇంచి ఆయన ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యకి తగినట్టుగా వాళ్ళ వాళ్ళ సమస్యకి తగినట్టుగా ఒక్కొక్క వస్తువుని తీసిస్తూ ఉంటారనమాట. అలాగే ఆ ఊరికి పెద్ద మనిషి అండి, చాలా ధనవంతుడు. అతనికి ఆ ధన ధనవంతుడైనా కూడా అతనికి బిజినెస్లో వ్యాపారం చాలా నష్టం వచ్చిందని బా అలాగా ఆ మునీశ్వరుడి దగ్గరికి వస్తాడండి.
అయ్యా, నాకు జీవితంలో చాలా వరకు కూడా విరక్తి కలిగిపోయింది, నేను చాలా వరకు నష్టాలను చూస్తున్నాను, నాకు అస్సలు అద్భుతం అనేది నా జీవితంలో జరగటం లేదు, చాలా కష్టంలో ఉన్నాను, నాకు ఏదైనా సమస్యకి దారి చూపించండి అని చెప్పి అతను ఆ ధనవంతుడు ఆ మునీశ్వరుని అడుగుతాడండి. అడిగినప్పుడు, అవునా నాయన, నీ సమస్య ఏంటో నాకు అర్థమైంది, ఇది చాలా ఈజీ, నీకు ఒక వస్తువుని ఇస్తాను, ఈ వస్తువుని నువ్వు ఇంటికి తీసుకువెళ్ళి తెరిచి చూడు అని చెప్పి ఆ సంచిలోంచి ఏదైతే కనుక పాతబడిన సంచి ఆయన దగ్గర ఉందో ఆ సంచిలోంచి తీసి ఒక పెట్టెనండి, అందమైన ఒక పెట్టెలా ఒక ఖజానా కలిగిన ఒక పెట్టెని అతనికి ప్రసాదిస్తారండి. ఇచ్చి, నాయన ఇందులో నాలుగు రహస్యాలు ఉన్నాయి, నాలుగు అద్భుతాలు ఉన్నాయి, నువ్వు కనుక ఇది ఓపెన్ చేసి అంటే ఇది తెరిచి చూడు, ఇందులో ఉన్న రహస్యాలు నీకు మాత్రమే, అంటే ఆ మహా అద్భుతాలు నీకు మాత్రమే. ఇది కనుక ఎప్పుడైతే నువ్వు తెరిచి చూస్తావో, అది తెరిచి చూసిన తర్వాత నీ జీవితంలో ఇంకా నష్టాలు పాలవటం కానీ నీ జీవితంలో ఎలాంటి సమస్యలకి తావనేదే ఉండదు, చాలా ప్రశాంతంగా నీ జీవితాన్ని గడుపుతావు అని చెప్పి ఆ పెట్టెని ఇచ్చి పంపిస్తాడండి. సరే అని ఆయన ఇచ్చిన తర్వాత చాలా హడావిడిగా పొద్దున్నే ఇంకా రాత్రి అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేసి ఇంటికి వచ్చేసి ఆయన ఆ దేవుడి గదిలో పెట్టి ఈ పెట్టెని ఓపెన్ చేసి చూస్తాడండి. ఆ పెట్టెని ఓపెన్ చేసినప్పుడు అందులో ఏమున్నాయి అని అంటే కనుక, పెట్టె ఓపెన్ చేయంగానే అండి అందులో ఉన్న వస్తువులు ఏంటి అని అంటే ఈ మూడు వస్తువులు అందులో ఉన్నాయండి. నిజంగా అతను ఆ ధనవంతుడు చూడంగానే చాలా ఆశ్చర్యపోదు ఆశ్చర్యపడిపోతాడు. ఏంటి ఈ మునీశ్వరుడు చాలా గొప్పవాడని, నాకేదో ధనం ఇస్తాడని, ఆస్తులు అంతస్తులు కోల్పోయాను అనగానే నాకు బిజినెస్ని సరిచేసుకోవడానికి నాకు ఎంతో కొంత సహాయం చేస్తారని ఇంత పెద్ద బాక్స్ను కానీ ఈ పెట్టెని ఇచ్చారని అనుకున్నాను. ఇందులో చూస్తే ఏంటి ఈ మూడు వస్తువులు ఉన్నాయి, నాకు దీనికి సారాంశం ఏంటి, దీంట్లో ఉన్న అద్భుతం ఏంటి అని నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి, సరే ఎలాగైనా సరే ఈ వీటికి తగిన విషయం ఏంటి, కారణం ఏంటి అని చెప్పి తెల్లవారుజామునే మళ్ళీ వెళ్ళి ఆ మునీశ్వరిని కలుద్దాము అని చెప్పేసి వెళతాడండి. ఇంకా అతనికి నిద్ర పట్టదండి. రాత్రంతా ఆలోచిస్తాడు, ఏంటా ఇలాగా ఒకటేమో గంట, ఇంకోటేమో రూపాయి కాయిన్, మూడోదేమో ముత్యాలండి. ఇంకా ఈ మూడింటికి అర్థం ఏంటి అన్న విషయం అనేది అతనికి తెలియకపోవడం వల్ల ఇంకా తెల్లవారుజామునే ఆ మునీశ్వరిని కలవడానికి వెళ్తాడు. అక్కడ కూడా చాలామంది కూడా లైన్లో నుంచొని ఉంటారనమాట ఆయన్ని కలవటం కోసం. ఇంకా ఎంత లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి ఆయన కూడా వెయిట్ చేసి, స్వామి నిన్న నాకు ఒక పెట్టెని సమర్పించారు, ఆ పెట్టెలో నాలుగు అద్భుతాలు ఉన్నాయి అని అన్నారు, ఈ మూడు వస్తువులు మటుకు అందులో ఉన్నాయి, నాకు ఏమీ అర్థం కాలేదు అని అన్నప్పుడు ఆ మునేశ్వరుడు ఒక నవ్వు నవ్వుతాడండి. ఆ పెట్టెని ఎప్పుడూ కూడా ఇంతకుముందు కూడా నీలాంటి ధనవంతులకి ఎంతోమందికి నేను ఇచ్చి పంపించాను, ఇచ్చినప్పుడు వాళ్ళు దాంట్లో ఏదో ధనం ఉందని బంగారం ఉందని తీసుకువెళుతున్నారు, తీసుకువెళ్ళి మళ్ళీ ఎవ్వరూ కూడా నా దగ్గరికి తిరిగి రాలేదు. ఎందువల్లంటే ఆ మునీశ్వరుడు ఏదో పిచ్చివాడు, అతనికి ఏదో తెలియదు, నా నేను అడిగిన సమస్య ఏంటి, అతను నాకేదో తెలియకుండా ఇచ్చాడు ఇలాగని చెప్పేసి అది ఒక మూల పడేసి వాళ్ళ పని వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతారే కానీ మొట్టమొదటిసారిగా వీటి గురించి తెలుసుకోవాలి, ఈ రహస్యం ఏంటి, ఈ మూడు వస్తువులకు ఉన్న అర్థం ఏంటి, వీటిలో ఉన్న అద్భుతం ఏంటి అని తెలుసుకోవడం కోసం మొదటిసారిగా నువ్వు మట్టుకే వచ్చావు. అందువల్ల వాటి అద్భుతం ఏంటి, వాళ్ళ రహ వాటి రహస్యం ఏంటి నీకు చెబుతాను విను అని చెప్పి ఆ మూడు విషయాల గురించి చెబుతాడండి. ఫస్ట్ది గంట. గంట అంటే సమయం అండి. సమయానికి సమ సంబంధించిన సూచన కోసం ఆ గంటని అందులో ఆ పెట్టెలో పెడతారనమాట. సమయాన్ని ఎప్పుడైతే గనక నీకున్న సమయం అనేది నువ్వు అద్భుతంగా చూసుకుంటావో, ఒక సమయాన్ని వేస్ట్ చేయకుండా, వృధా చేయకుండా, సమయాన్ని ఎలాంటి సమయంలో ఏం చేస్తే బాగుంటుందో నువ్వు ఆలోచిస్తూ సమయాన్ని చక్కగా ఉపయోగించుకోగలుగుతావో అలాంటి వాళ్ళు ఎలాంటి నష్టాన్ని, ఎలాంటి కష్టాలని, ఎలాంటి మంచి మంచి విషయాలని కోల్పోరు నాయన అని చెప్పడం కోసమే ఆ గంటని దాంట్లో పెట్టారండి. ఇంకా రెండవది ఏంటి అని అంటే రూపాయి కాయిన్. ఎవరైతే డబ్బుని వృధా చేయకుండా నిజంగా దేనికైతే ఈ డబ్బు అవసరపడుతుందో దానికి మట్టుకే ఉపయోగిస్తూ లక్ష్మీదేవిని మనం చక్కగా నిజంగా నిజంగా ఎంత అపురూపం అపురూపంగా చూసుకుంటూ ఉంటామో వాళ్ళ దగ్గర మటుకే ఈ ధనం అనేది నిలబడుతూ ఉంటుంది. అలా విచ్చలవిడిగా మనం ధనాన్ని దూరం చేసుకుంటే కనుక ధనం అనేది మన దగ్గర నిలబడదు అని చెప్పి చెప్పడం కోసమే ఆ రూపాయి కాయిన్ అందులో పెట్టి ఉందండి. ఇంకా మూడో విషయము చాలా ముఖ్యమైన ఒక విషయం అండి, ముత్యం. ఈ ముత్యాన్ని ఎందుకు పెట్టారు ఎందుకు పెట్టారు అందులో అని అంటే నిజంగా మాటలండి, మనం మాటలు మాట్లాడే మాటలు నిజంగా ముత్యాల్లాగా ఉండాలి, కానీ ఎదుటి వాళ్ళని కష్టపెట్టేలాగా ఉండకూడదు ఉండకూడదు. అది మాటలు అనేవి ఒక్కసారి కనుక ఆ మాటలు అనేవి మనం వదిలేస్తే వాళ్ళ మీద ఆ మాటలు అనేవి మళ్ళీ కూడా మనం వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. ఏదైనా సరే సమయమైనా సరే మళ్ళీ తిరిగి వెనక్కి రాదు, డబ్బైనా సరే మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు. కానీ వాటికి ఉన్న విలువ అనేది మనం తెలుసుకున్నప్పుడే ఆ డబ్బు అనేది మన దగ్గర నిరంతరంగా ఉంటుంది. ఒక్కసారి వెళ్ళిపోయింది అని అంటే మళ్ళీ మనం సంపాదించాలి అని అంటే ఎంత కష్టపడాలో మనకి తెలుసు. అలాగే మాటలు కూడా అండి, చాలా అమృతమైన మాటల్ని, చక్కగా తియ్యటి మాటల్ని మనం నిజంగా చాలా వరకు కూడా అమృతంలా ఉపయోగించుకుంటే ఆ మాటల్లో ఉన్న ప్రయోజనం అనేది మనకు తెలుస్తుంది. కానీ మాటల్ని ఎప్పుడైతే కనుక వృధాగా మనం ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఉపయోగిస్తూ ఉంటామో వాళ్ళ దగ్గర మన మర్యాద అనేది పోతుంది అని ఆయన తెలియచేస్తారండి. తెలియచేసినప్పుడు ఆ ధనవంతుడు అడుగు అడుగుతాడనమాట మునీశ్వరిని, అయ్యా మీరు నాలుగు అద్భుతాలని చెప్పారు కదా, ఇందులో మూడు విషయాల గురించి మీరు చెప్పారు, ఇంకొక అద్భుతం ఏంటి అని అంటే ఈ మూడు విషయాలని కనుక ఎవరైతే ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటారో, ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారో, ఎవరైతే రహస్యంగా మన సమయం వృధా చేయకూడదు, డబ్బు వృధా చేయకూడదు, మాటల్ని వృధా చేయకూడదు అని చెప్పి ఎవరమైతే కనుక రహస్యంగా మనం దాన్ని చక్కగా బాబాగారు చెప్పినట్టుగా సవ్యంగా ఉపయోగించుకోగలుగుతామో అప్పుడే మన జీవితంలో ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు అని చెప్పి తెలియచేయటం కోసమే బాబా మనకి ఈ కథని అందజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా మీరు నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఈ నాలుగు విషయాలని ఎవరమైతే మనం పాటిస్తూ ఉంటామో వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి కదా అని చెప్పి తెలియచేయటం కోసమే బాబా మనకి ఈ కథని అందజేస్తున్నారండి.
ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.